నా బేసిక్గా మీరు ఇద్దరితోని కలిపి యాక్ట్ చేశారు కదా సార్. ఇప్పుడు నార్మల్గా సహజమైన వ్యక్తిత్వాల గురించి మీరు చెప్పారు. నటుడుగా మీరు ఆయన్ని ఇన్ని కంపేర్ చేస్తే మీకు కనిపించే ప్రధానమైన తేడా ఏంటి, ప్రధానమైన పోలిక ఏంటి సార్?
ప్రధానమైన పోలికంటే ఏదో పులి కడుపుని పులి పుడుతుంది, పిల్లి పట్టదు అన్నట్టుగా ఆ మహానుభావుడికి అంత టాలెంటెడ్ అద్భుతమైన యాక్టర్కి తండ్రికి తగ్గ తనయుళ్ళగా పుట్టాడు. ఆయన అంటే అంత గౌరవం, అంత మాట పద్ధతి. అలాగే నేను ఒకసారి ప్రొడ్యూసర్గా మా జయభేరి కింద కూడా ఒకసారి వెళ్ళి డేట్లు అడిగాను. బాబు ఒక పిక్చర్ చేద్దామని ఉంది. చేయండి అన్నగారు, తప్పకుండా చేయండి, మంచిది చేద్దాం అన్నాడు. కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో భారతంలో బాలచంద్రుడు అని ఆ సినిమా చేసాం. బాగా ఆడింది. కరెక్ట్గా ఆ సినిమా బిఫోర్ రిలీజ్ అంటే టేబుల్ ప్రాఫిట్ లాగా వచ్చిందన్నమాట నాకు దాంట్లో. అప్పుడు మా అమ్మాయికి పెళ్ళి అనే ఆలోచనలో ఇదిలో ఉన్నాడు, పెళ్ళి ఈ వచ్చిన ప్రాఫిట్ తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయికి ఖర్చు పెట్టాను.
పెళ్లి చేసి
చెప్పా బాలకృష్ణ గారు కూడా, మీతో చేసిన సినిమాలో వచ్చిందంతా నాకు పెళ్ళికి బ్రహ్మాండంగా సరిపోయింది. అట్లా చాలా మంచి హృదయం. తర్వాత ఆ షూటింగ్ జరిగేటప్పుడు ఏ అడవులు అంటారు అయ్యి, కర్ణాటకను తమిళనాడుకి బోర్డర్లో ఉన్నాయి.
అవును సార్.
అక్కడ షూటింగ్, అక్కడ ఫారెస్ట్లో అనమాట. అసలు మధ్యాహ్నం పూట బాబు ఒక గంట రెస్ట్ తీసుకుని రండి, పర్లేదు వేరే ఉన్నాయి కదా పెట్టుకుందాం అంటే, ఎందుకంటే ఏం అక్కర్లేదండి అంటే గెస్ట్ హౌస్కి వెళ్తురు కానీ బాబు అన్నీ అరేంజ్ చేశాను అని అంటే, వద్దొద్దు ఏం వద్దని మన ఈ వ్యాన్ ఉంటుంది కదా, జనరేటర్ వ్యాను, జనరేటర్ వ్యాన్ కింద చాపేసుకుని దాని మీద పడుకున్నాను. అంత సింపుల్ అనమాట.
సింపుల్, చాలా humble person. Humble person.
ఇవాళ రోజున అన్ని మంచి క్యారెక్టర్లు వస్తున్నాయంటే ఆ తండ్రి ఆశీస్సులు, ఇతను దాని మీద ఉన్నటువంటి ఒక
డెడికేషన్,
కమిట్మెంట్, డెడికేషన్.
ఈ మధ్య ఈ అన్స్టాపబుల్ వచ్చిన తర్వాత మరీ అందరికి ఆ హౌస్ హోల్డ్ నేమ్ అయిపోయారండి బాలకృష్ణ గారు అంటే. అందరూ లేడీస్ కూడా పూర్వం మాస్ హీరో అని ఒక ఇమేజ్ ఉండేది ఆయనకి, మాస్, కంప్లీట్ మాస్. ఇప్పుడు ఫ్యామిలీ హీరోగా అయిపోయారు ఇప్పుడు టోటల్ గా.
hit tv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.